నమస్తే అండి. ఈ ప్లాంట్స్ అందరికీ తెలిసే ఉంటుంది. ఎక్కువగా గ్రామీణ వాసులకు అందరికీ తెలిసిన మొక్క ఇది. పొలం ప్రాంతాలు మరియు ఏటుగ్రట్టున కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కల్లో కూడా వైద్యంలో పనికొచ్చే ఔషధాలు కూడా చాలా ఉన్నాయి. పంటలు పండిన తర్వాత పొలంలో విపరీతంగా పెరిగి పింక్ పుష్పాలతో మనకు కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో బోడతరం మరియు బోడసరం మొక్క అని పిలుస్తారు. అలాగే కొన్ని ప్రాంతాలలో బోలతరం, హిందీలో చగుల్ నుడి మరియు Gorakhmundi అని పిలుస్తూ ఉంటారు. సంస్కృతంలో తపస్విని, పలంకష మరియు మహాముండి అని పిలుస్తారు. బొటానికల్ నేమ్ స్పైరంతస్ ఇండికా అని సాధారణంగా ఈస్ట్ ఇండియన్ Globe thistle మరియు ఇండియన్ స్పైరాంతస్ అని పిలుస్తూ ఉంటారు. ప్లాంట్ ఆకులు సైసల్ డెకరెంట్ షేపులో రెండు లేక ఏడు సెంటీమీటర్ల పొడవు ఉండి పుష్పాలు ఊదా రంగులో గోళాకార షేపులో అనేక చిన్న రేఖలు కలిగి ఉంటాయి. ఈ మొక్క యొక్క ఆరోగ్య ప్రయోజనాలు సాంప్రదాయక ఉపయోగాలకు ఇతర దేశాల్లోనూ వినియోగిస్తారని చెప్పబడి ఉంది. అలాగే ఈ మొక్కలోని ఔషధాలను ఎటువంటి వ్యాధులకు ఉపయోగిస్తారంటే ఆయుర్వేదం ప్రకారం ఈ మూలికను ఏనుగు వ్యాధి, ఉబ్బసం, బ్రోన్కైటిస్, జీర్ణ సమస్యలు, క్షయ మరియు శరీరంలో వేడి, క్రిమిసంహారక, అలెక్సిపార్మిక్ రక్తహీనత, హెమిక్రానియా మొదలైన వాటికి ఉపయోగించబడుతుంది. అలాగే మానసిక అనారోగ్యం, హెమిక్రానియా, కామెర్లు, మధుమేహం, కుష్టి వ్యాధి మరియు దగ్గు, గ్యాస్ట్రోపతి, హెల్మెంతియాసిస్, చర్మ వ్యాధుల వంటి అనారోగ్య పరిస్థితులకు చికిత్స చేయడానికి ఆయుర్వేద వైద్య విధానంలో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. అలాగే ఈ ప్లాంట్ ఆకులు, పుష్పాలు ప్రత్యామ్నాయ క్షీణత మరియు ఉద్దీపన పాత్రలను కలిగి ఉండి మూలాలు మరియు గింజలు క్రిమి సంహారక, దగ్గు కోసం తాజా ఆకుల రసాన్ని వైద్యపరంగా తీసుకుంటారు. అలాగే ఈ మొక్క పురుగు మందుల గుణాన్ని కలిగి ఉన్నందున ఆహార ధాన్యాల సంరక్షణలో కూడా ఉపయోగపడతాయి. అలాగే పేనుకొరుకుడు సమస్యలకు కూడా మొక్క సారమును పేస్ట్గా తయారు చేసి గ్రామీణ వైద్యులు ఉపయోగిస్తారు.